ఆర్టీసీ కాంప్లెక్స్ Gvmc ఎదురుగా గాంధీ విగ్రహం వద్ద రిటైర్డ్ పెన్షనర్స్ చేపట్టారు. దేశవ్యాప్తంగా పది లక్షల కోట్ల పెన్షనర్స్ డిపాజిట్ ఉందని, తమకు నెలవారీ పెన్షన్స్ పెంపుదల కోసం పోరాటం చేస్తున్నా ఏ ఒక్క ప్రభుత్వం పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను All Pensioners and Retired Persons Association జిల్లా ప్రధాన కార్యదర్శిని. మేము గత మూడు రోజుల నుండి ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది మా కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపు. ప్రధానంగా ఏంటంటే, మేము గత డిసెంబర్లో రెండు రోజులు ధర్నా కార్యక్రమం నిర్వహించాము ఢిల్లీలో. ధర్నా కార్యక్రమం జరిగినప్పుడు మేము మినిమం పెన్షన్ తొమ్మిది వేలు పెంచాలని చెప్పేసి, అలాగే భార్య భర్తలకు వైద్య సదుపాయం కల్పించాలని, అందరికీ హయ్యర్ పెన్షన్ అవకాశం కల్పించాలని, రైల్వే రాయితీని పునరుద్ధరించాలని, ఈ డిమాండ్లతో రెండు రోజులు అక్కడ చేశాం. కానీ పార్లమెంట్లో ఎంపీలు అడిగినప్పటికీను గవర్నమెంట్ నుంచి స్పందన రావట్లేదు. అందువలన మా కేంద్ర కమిటీ పిలిపించింది ఏంటంటే, మేము కంటిన్యూస్ గా ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించాలి. ఎందుకంటే మన కోరికలు తీరే వరకు ఈ ప్రభుత్వం వచ్చే రాకముందు రెండు వేల పద్నాలుగు ముందు మేము వచ్చినట్లయితే వెంటనే మూడు వేలు చేసి మూడు వేలు పెన్షన్ డిఏ అనుసంధానం చేస్తామని ఇచ్చింది. ఇప్పటికి పన్నెండు వేలు పన్నెండు సంవత్సరాలు అయింది, కానీ ఒక్క రూపాయి పెంచలేదు. ఎనభై రెండు వేల మంది పెన్షన్లు ఉన్నాం. వాళ్ళలో ముప్పై ఐదు లక్షల మందికి కేవలం వెయ్యి రూపాయల లోపలే వస్తుంది. మా సొమ్ము పది లక్షలకు పైగా ఉంది. వచ్చే రా దాని మీద వచ్చే వడ్డీ యాభై ఐదు లక్షలు వస్తుంది. దాని మీద కేవలం వాళ్ళు పెన్షన్లుగా వస్తున్నది ఏంటంటే కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే సాలీనా. కాబట్టి మాకు సాలీన మనిషికి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇచ్చినప్పటికీను గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఆర్థిక సాయం లేకుండా ఐదు వేలు పెన్షన్ ఇవ్వచ్చు. కానీ గవర్నమెంట్ ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు. ఎన్నిసార్లు అడిగినా మేము మీది కంట్రిబ్యూటరీ పెన్షన్ మీకు వర్తించదు అంటున్నారు. స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు వృద్ధాప్య పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఆ వాళ్ళు మేము కూడా వృద్ధ వృద్ధులమే కదా, మేము కూడా బతకాలి కదా, మాకు వెయ్యి రూపాయలతో మేము ఎలా బతుకుతాం? కానీ గవర్నమెంట్లు ఏమంటున్నాయంటే మీరు ఎంప్లాయీస్ కాబట్టి మీకు ఈ ఇవి వర్తించవంటున్నారు. స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు వర్తించవంటున్నారు. మేము కోరుకునేది ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే వృద్ధాప్య పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పేసి, అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని, అందరికీ ఆరోగ్యశ్రీ అవార్డులు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం మిత్రులు. అది ధన్యవాదములు.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పెన్షన్ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ ఏపీఆర్పీఏ, జిందాబాద్ ఏపీఆర్పీఏ.
జిందాబాద్, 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 జిందాబాద్.
కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు చేయాలి, కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు చేయాలి, కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు చేయాలి,
చేయాలి, చేయాలి, చేయాలి, చేయాలి, చేయాలి, చేయాలి.
భార్యాభర్తలకు మెడికల్ సదుపాయం కల్పించాలి, భార్యాభర్తలకు మెడికల్ సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి.